ఓహో, ఏడండి నేస్తము?
ఓహో.
బాగున్నావా?
బాగున్నా నేస్తము. ఎక్కడికి వస్తావు?
ఆ? నేను టౌన్ నుండి వస్తాను. చూడవా ఈ కమల మాటలు?
<laughs> ఏం లేదండి, ఇప్పుడు సినిమా హాల్కి వెళ్తామా, అక్కడ అవులైనా కనిపించగాన ఏడు సినిమాకి వచ్చినావా అంటారు. <laughs> ఏదో ఒకటి పలకరించాలి కదా మరి. ఆ? తెలిసినోడు మరి ఏం చేస్తాము?
ఏటో పువ్వు పట్టుకొని మరీ చూసేస్తున్నావు.
ఈ మొక్క 3 సంవత్సరాలు నేస్తము. ఈ వచ్చిన పువ్వు అంతా ఇప్పుడు కానీ మనం కటింగ్ చేసుకుంటే ఈ వచ్చే సంవత్సరంకి అత్తల సంవత్సరంకి చెట్టు బాగా పెరిగి ఒక 5 సంవత్సరాలు అయిందనుకో మంచి దిగుబడి ఇస్తుంది.
ఆహా, ఆయన అయితే వచ్చే సంవత్సరం బస్తాలు బస్తాలు కుట్టేస్తావు అయితే.
రైతు అంత నష్టజాతకుడు అవుడున్నాడు నేస్తము. ఆ?
ఓసే ఏ కొంపలు
ఏంటంటే ఏంటి చెప్పమంటావు? అదిగో ఆ పక్క చూడు, 5 సంవత్సరాలు పెంచిన చెట్టు ఏటయిందో చూపిస్తాను రా రా.
ఏటి అంతవో పదవి చూపించమి. ఓహో, ఏమిటి ఘోరము? నిజం నిజమే, నువ్వు చెప్పింది నిజమే నేస్తము. ఎంత పని అయిపోయింది. నువ్వు చెప్తే ఏటో అనుకాను కానీ చాలా నష్టమే. అబ్బబ్బా, ఎంత పని అయింది నేస్తము. బ్రహ్మాండమైన చెట్టు.
చూసినావు నేస్తం, ఎంత ఘోరం జరిగిపోయిందో. 5 సంవత్సరాలు ఎంత కష్టపడ్డానో నీకు తెలుసు నేస్తం.
నువ్వు ఎంత కష్టపడ్డావో నాకు తెలదా నేస్తము. ఆ ఎండల్లో నీరు మోసినావు.
ఆ? 5 సంవత్సరాల తర్వాత బస్తాలు కుట్టేస్తున్నావు కదా, ఇదిగో ఇదే పరిస్థితి రైతు. ఆ? 6 నెలలు మొక్క తెచ్చి పాతిన నేస్తము. 5 సంవత్సరాలు కష్టపడ్డాను. ఆ ఎండల్లోపే నీళ్ళు మోసుకొని నానా బాధలు పడ్డాను. తాగడానికి మనుషులకే నీళ్ళు లేవు, కానీ ఈ మొక్కలకి కన్న పిల్లల్లా చూసుకున్నాను నేస్తము. కానీ ఇందాక చెప్పినాను కదా, నోటికాడికి వచ్చిన కూడు నేలపాలైపోయిందంటే ఇదే నేస్తము.
అవును, ఇంతకీ దీనికి ఇన్సూరెన్స్ ఏమిటి ఉందా?
ఇన్సూరెన్సా? ఇన్సూరెన్స్ సంగతి నీకు తెలదు నేస్తము. అవును, ఇది ఇరిగిపోయింది కదా, ఇన్సూరెన్స్ ఉన్నది నేస్తము. ఇది ఇరిగిపోయింది కదా, ఇదట మన ఏరియా మొత్తం ఇలాగైతే గాలొట్టి గమ్మొట్టి వానొచ్చి ఇరిగిపోతే అప్పుడట ఇస్తారు నేస్తం.
అధికారులకి ఎవరికైనా ఫోన్ చేసినావా?
ఇప్పటికి ఫోన్ చేసినాను. ఫోన్ చేస్తే ఫోటో ఎట్టండి, అది ఎందుకు ఇరిగిపోయింది, మీరు ఇది చేసే ఇన్సూరెన్స్ పైసల కోసం మీరు ఇలాగ అంటున్నారా, ఇలాంటి మాట్లాడుతున్నారు నేస్తము. సర్వే నెంబర్ ఎంత, భూమి నెంబర్ ఎంత, పట్టాదారు పాస్ పుస్తకం ఇవన్నీ అంటున్నారు నేస్తము. అవును నేస్తము, ఇప్పుడు వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టించుకోవడానికి వచ్చినప్పుడు మనకు అవన్నీ అడగరా? అప్పుడేమో లేని ఫోన్ అన్నీ చెప్పేస్తారు, రైతులు నమ్మేసి కట్టేస్తారు. ఆ? కట్టినప్పుడేమో ఇలాంటి బాధలు పెడతారు. ఏ చేస్తాం నేస్తము?
నీవనేది నిజమే నేస్తము. ఇన్సూరెన్స్ కట్టించుకోవడానికి మన ఇంటికి వస్తారు. ఇలాంటి కష్టం వచ్చినప్పుడు గాలి లేదు, గమ్ము లేదు, సెట్టు ఇరిగిపోతే మేము ఏటి చేస్తామంటారు. ఇన్సూరెన్స్ వచ్చినా రైతుకు మేలు జరగడం లేదు.
ఈ జీడి పంట అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. గత సంవత్సరం వాతావరణం అనుకూలించి ఏవో 4 బస్తాలు అయినాయి. ఇదిగో ఈ సంవత్సరం నేస్తాము మొత్తము చీడపీడలు వచ్చి నాశనం అయిపోయినాయి. పురుగు, ఈ మంచుకి పురుగు పట్టేసింది. అప్పటికి వాట్సాప్లో ఫోటోలు పెట్టమన్నారు, పెడితే ఆ జబ్బుకి తగ్గ మందు ఇస్తున్నారు. కానీ ఇక్కడ మనకు వాతావరణం అనుకూలించదు కదా. ఇక్కడికి వచ్చి జబ్బు ఎటో చూసి మందులు కొడితే అప్పుడు మనకి ఏదో ఫలమో పుత్రమో వస్తుంది నేస్తము. లేదు లేదు, ఏటో నేస్తాము, ఎప్పుడు బాగుపడతాయో ఈ రైతు బతుకులు.